మనలో చాలామందికి కూడా శరీరంలో క్యాన్సర్ ఉంటుంది, క్యాన్సర్ సెల్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చే డిఫరెన్స్ అంతా ఏంటంటే క్యాన్సర్తో బతకడమా లేదా క్యాన్సర్తో చనిపోవడమా అనేది. ఈ విషయం మీ ముందుకు ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, చాలామంది ఈ క్యాన్సర్ అనేది మ్యుటేషన్స్ అనేవి సెల్స్లో ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. సో డిఎన్ఏలో మార్పులు వస్తాయి. ఈ మ్యుటేషన్సే మనకి క్యాన్సర్కి కొన్ని సందర్భాల్లో దారితీస్తాయి. అయినా సరే మన ఇమ్యూనిటీ ఈ క్యాన్సర్ సెల్స్ని ఎప్పటికప్పుడు తినేస్తుంది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే మన లైఫ్ స్టైల్లో కానీ మనం తీసుకునేటటువంటి ఆహార విధానాల్లో కానీ మార్పులు వచ్చేటప్పుడు, లేదా క్యాన్సర్ని కలిగించేటటువంటి కొన్ని కార్సినోజెనిక్ ఏజెంట్స్ వాటి యొక్క ప్రభావం పెరిగినప్పుడు ఈ క్యాన్సర్ సెల్స్ అనేవి మల్టిపుల్ అవ్వడం, అది ట్యూమర్గా మారడం, తర్వాత మనకి టెస్టుల్లో క్యాన్సర్ కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి క్యాన్సర్ మన శరీరంలో ఉందా లేదా అనేది నిర్ణయించగలిగేది మన ఆహారపు అలవాట్లు, మన లైఫ్ స్టైల్, మన జీవనశైలి. National Institute of Health and Family Welfare లాంటి అత్యున్నత కేంద్రీయ సంస్థలో నేను లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మీద స్టడీ చేస్తున్నాను. అలాగే పరిశోధనలు కూడా నిరూపితమైంది, ప్లాంట్ బేస్డ్ డైట్ని వినియోగించుకోవడం ద్వారా, ప్రాపర్ లైఫ్ స్టైల్ ద్వారా క్యాన్సర్ నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు, ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా పాటు బతకవచ్చు.